Praise the lord. గురువారము నవంబరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము: అన్నపానములు పుచ్చుకొనుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనదేదియూ లేదు. ప్రసంగి రెండు ఇరవై నాలుగు. సోమవారం కోసం కృతజ్ఞతలు. సోమవారాలు అంటే నేను భయపడేవాడిని. కొన్నిసార్లు నేను మునుపటి ఉద్యోగానికి వెళ్ళడానికి రైలు దిగినప్పుడు నేను స్టేషన్లో కాసేపు కూర్చుంటాను. ఆఫీసు భవనం చేరుకోవడం కొన్ని నిమిషాలైనా ఆలస్యం చేయడానికి ప్రయత్నిస్తాను. గడువును చేరుకోవడం మరియు కోపిష్టి స్వభావం గల బాస్ యొక్క మనోభావాలను సముదాయించటం గురించి నేను ఆందోళన చెందుతప్పుడు నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. మనలో కొందరికి మరో దుర్భరమైన పనివారాన్ని ప్రారంభించడం చాలా కష్టంగా ఉంటుంది. మనము మన ఉద్యోగంలో సంతోషంగానో లేదా కృంగిపోయినట్లుగానో లేదా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవడానికి దేవుడిచ్చిన జ్ఞానాన్ని మనం వినియోగిస్తాము. మన పని కష్టతరమైనప్పటికీ మన నమ్మకమైన దేవుడు మనతో ఉన్నాడు. ఆయన సన్నిధి మరియు శక్తి చీకటి రోజులను కూడా వెలిగించగలవు. ఆయన సహాయంతో మనం సోమవారం కృతజ్ఞతతో ఉండవచ్చు. సోమవారం ప్రోత్సాహాన్ని మీకు ఏది ఇస్తుంది? ఆలోచన చేయండి. ప్రార్థన. నమ్మకమైన దేవా, ఈరోజు నా పని ద్వారా నేను సాధించగలిగే మంచిని చూడడానికి నాకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.